Hi, welcome to UTV. ఇంజిన్లో చిన్న లోపం, ఇదే చివరి ప్రయాణంగా మారింది. బుధవారం ఉదయం మహారాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి నెట్టేసిన విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా విషాదాన్ని మిగిల్చింది. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ను తీసుకెళ్తున్న విమానం అత్యవసర ల్యాండింగ్ కు యత్నిస్తూ రన్వేకు అతి సమీపంలోనే కుప్పకూలి బండరాయిని ఢీకొట్టింది. క్షణాల్లోనే మంటలు ఎగిసిపడగా ఆకాశంలోకి లేచిన పొగ మేఘం ఈ దుర్ఘటన తీవ్రతను చెబుతుంది. పూణేలోని బారామతిలో కార్యక్రమంలో పాల్గొనేందుకు ఉదయం 8:10 ముంబై నుంచి బయలుదేరిన విమానం మార్గ మధ్యంలో సాంకేతిక సమస్యను ఎదుర్కొంది. పరిస్థితి గమనించిన పైలట్ విమానాన్ని కాపాడేందుకు రెండుసార్లు అత్యవసర ల్యాండింగ్ కు ప్రయత్నించినట్టు సమాచారం. ఉదయం 8:30 మొదటి ప్రయత్నం విఫలమైంది. అయినా ఆశ వదలకుండా 8:42 మరోసారి ప్రయత్నించగా నియంత్రణ కోల్పోయిన విమానం రన్వేకు అతి దగ్గరలోనే కుప్పకూలిపోయింది. కొండ ప్రాంతం, దట్టమైన పొగమంచు కారణంగా విజిబిలిటీ తగ్గిన వేళ ఈ ప్రయత్నం మరింత ప్రమాదకరంగా మారిందని అధికారులు భావిస్తున్నారు. ప్రమాద సమయంలో పూణే టు బారామతి పరిసరాలను పొగమంచు కమ్మేసింది. తక్కువ దృశ్యమానత, సాంకేతిక లోపం ఈ రెండూ కలిసి విషాదాన్ని వేగంగా తెచ్చాయి. బండరాయిని ఢీకొట్టిన వెంటనే విమానం నుంచి భారీగా మంటలు చెలరేగి పవార్తో పాటు మరో నలుగురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. సంఘటనా స్థలానికి చేరుకున్న రక్షణ బృందాలు సహాయక చర్యలు చేపట్టినా అప్పటికే పరిస్థితి చేదాటిపోయింది. ఈ ప్రమాదం వెనుక కారణాలపై అధికారిక దర్యాప్తు కొనసాగుతుంది. కానీ కారణాలు ఏవైనా ఒక్క క్షణంలో వెలిగిపోయిన ఆ మంటలు రాజకీయాల్లో ఓ శక్తివంతమైన స్వరం మాయమయ్యేలా చేశాయి. ఉదయం మొదలైన ప్రయాణం సాయంత్రానికి దేశాన్ని విషాదంలో ముంచేసింది. ఆకాశం నుంచి నేల దాకా విరిగిపడ్డ ఆ ఆశలు కాలిపోయిన రెక్కలతో కలిసి ఇప్పటికే మంటల మధ్యే మిగిలిపోయాయి.